రాధాకుండ నుంచి బయలుదేరి పరిక్రమ మొదలుపెట్టాము. ఇంకో మహారాజు వస్తా అన్నారు, ఆయన లోకలే, ఇక్కడే ఉంటారు, రాధాకుండలోనే ఉంటారు. ఈ లోపల మనం ఈ రొట్టె యాత్ర పూర్తి చేద్దాం. అది కడుపు నిండిందా, తింటావా? పర్లేదా, ప్లేస్ ఉందా? ఓకే, మా పవన గట్టి అయిపోయాక. యాక్చువల్గా ఇది మహాలయ పక్షం, కృష్ణపక్షం. అంటే ఈ వీడియో అప్లోడ్ అయ్యేసరికి ఇంకా ఎన్ని పక్షాలు అవుతుందో తెలియదు. ఏ మనం పితృ కార్యం చేయాలి. అంటే తండ్రికి తల్లికి పెద్దలు ఎవరైనా ఉంటే వాళ్ళకి తర్పణాలు అవి వదలాలి. అలా చేయలేని వాళ్ళు ఏం బాధపడకుండా చక్కగా ప్రసాదాలు ఆవు ఆవుకి తినిపించండి, గోసేవ చేయండి, ఆనందంగా గోవు యొక్క అనుగ్రహం పొందండి, ఏం బెంగలేదు. ఓకే, మనం ఎన్నో మందిరాలు, ఎంతో ప్రశాంతత. యాక్చువల్గా ఆల్రెడీ గోశాలలో ఉన్న వాటికి మనం ఇవ్వడం అనేది తెలివైన పని కాదు. మనం ఎవరికి ఇస్తే బెస్ట్ అంటే ఎవరైతే రోడ్డు మీద తిరిగితే వాటికి ఇద్దాం. అదే వాళ్ళని పిలుచుకొచ్చేస్తావా అమ్మా? రాలేకపోయాను, మహారాజు రాలేదు. అదే అప్పులేంగే ఇలా పితృపక్షాల్లో గోసేవ చేయండి. ఆ విధంగా పెద్దల యొక్క కృప మనకు లభిస్తుంది. రాధకుండలో ఉన్న మనం ఇంకా కృష్ణుడి దయతో నడుద్దాం. అయితే మనకి ఎక్కడ సమయం దొరికితే అక్కడ భజన కీర్తన చేయాలి. చైతన్య మహాప్రభు బయట ఎక్కడ ఉంది, అక్కడ అక్కడ కూర్చుని మనం కొంత కీర్తన చేద్దాం. మనం అక్కడికి వెళ్ళిపోదాం, మహారాజు వస్తారు. Thank you very much. Hare Krishna. బంద్ కరో.